హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? Okay, let's go to the video. ఈరోజు నిజంగా amazing soft pure georgette sarees అనేవి తీసుకొచ్చేసాను అనమాట. నిజంగా మా మమ్మీకి ఒకటి నాకొకటి అని తీసుకున్నాను అనమాట, ట్విన్నింగ్లా ఉండడానికి. కాకపోతే కలర్స్ డిఫరెన్స్ అనమాట, సేమ్ యాజ్ it is అలాగే ఉంటాయి, ఓకేనా? జార్జెట్ ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ అనమాట. ఈ శారీస్ అనేవి మనకి మన meeshoలోనే తీసుకున్నాను. కోడ్ అనేది మెన్షన్ చేస్తాను, మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా? శారీస్ అనేది చూసేద్దాం ఇప్పుడు. చూసారా, ఫస్ట్ శారీ అనేది ఇదేనండి. సేమ్ ఇదిగో పాండా చూస్తున్నారు కదా, ఎంత బాగుందో నిజంగా. చాలా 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 సాఫ్ట్ అనిపించిందండి ఇది వేర్ చేస్తే. నిజంగా లైట్ వెయిట్ శారీ అనేది అనమాట ఇది. ఇది ఆరెంజ్ కలర్ అనేది నా కోసం ఆర్డర్ చేసుకున్నాను. ఇది బ్లౌజ్ పార్ట్ ఇచ్చాడండి ఇది కాంబినేషన్ అయితే ఈ శారీ మీదకి. కాకపోతే నేను బ్లాక్ అనేది వేర్ చేశాను. మీరు పక్కన పిక్చర్లో చూస్తున్నారు కదా, అలా వేర్ చేశాను అనమాట. బ్లాక్ అయితే బాగా సెట్ అయిందండి నాకు, దీనికన్నా బ్లాకే బెటర్ అనిపించింది నాకు. చాలా సాఫ్ట్గా ఉందండి, pure georgette అనమాట ఈ శారీ అనేది. మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇలా వచ్చేసిందండి, సేమ్ అదే పాండాతో. చాలా బాగుంది ఇది వేర్ చేసినప్పుడు. నేను మా మమ్మీ ట్విన్నింగ్గా తీసుకున్నాం అనమాట. మా మమ్మీ శారీ అనేది చూద్దాం ఇప్పుడు, ఓకేనా? నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను కదా, విత్ బ్లాక్ బ్లౌజ్ కాంబినేషన్లో ఉన్న పిక్ అనేది పక్కన చూస్తున్నారు కదా, అలా వేర్ చేశాను అనమాట. మా మమ్మీ కూడా సేమ్ ఇలాంటి శారీయే తీసుకున్నారు. నేను మా మమ్మీకి ఆర్డర్ చేశాను అనమాట. సో మా మమ్మీ నాకు మా మమ్మీకి డిఫరెన్స్ ఏంటంటే, నాకైతే శారీకి ఇలా ప్లెయిన్ ఇలా ఇచ్చేసాడు, ఇలాగా నార్మల్ ప్లెయిన్గా ఇచ్చాడు అనమాట. మా మమ్మీకి అయితే వేరే కాంట్రాస్ట్గా ఇచ్చాడు కొంచెం, అంటే జస్ట్ వేరే అంచు మార్చాడు అంతే, లేస్ మార్చాడు. సో ఇది వేరే సెల్లర్, అది వేరే సెల్లర్ అనమాట. సెల్లర్ అనేది చూపిస్తున్నాను, చూసేసేయండి. చూస్తున్నారు కదా, మా మమ్మీ స్కై బ్లూ అనేది ఆర్డర్ చేసుకున్నారండి. మీకు ఏ కలర్ నచ్చిందో నాకు కమెంట్లో షేర్ చేసుకోండి, ఓకేనా? సేమ్ అదే పాండా అనమాట, నిజంగా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్. మా మమ్మీ కూడా బ్లాక్ కలర్ బ్లౌజ్తోనే వేర్ చేశారండి ఈ శారీ కూడా. మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇలా వచ్చిందనమాట. చెప్పాను కదా నాకు మా మమ్మీకి కొంచెం కాంట్రాస్ట్ వచ్చిందని. సో ఏం లేదండి, మా మమ్మీకి అయితే ఇలా లైట్ కట్ వర్క్ ఇచ్చాడు, ఇలా థ్రెడ్ అనమాట, థ్రెడ్తో ఇలా వర్క్ చేసినట్టు చూస్తున్నారు కదా. సో నాకైతే ప్లెయిన్ ఇచ్చాడు అనమాట.
సో మా మమ్మీకి కూడా ఇలా బ్లౌజ్ అనేది ఇచ్చాడు, కానీ మా మమ్మీ అలా వేర్ చేయలేదు. సో ఇలా సేమ్ ఇదే బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. మీకు కావాలి అనుకుంటే ఇలా వేసుకోవచ్చు, కానీ మాకు ఎందుకో కొంచెం కాంట్రాస్ట్గా వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి బ్లాక్ బ్లౌజ్ అనేది వేసుకున్నామండి. నేను బుట్ట హ్యాండ్స్తో వేసుకున్నాను, మా మమ్మీ నార్మల్ ప్లెయిన్ హ్యాండ్స్తో వేసుకున్నారు. చూడండి పక్కన ఇద్దరం ట్విన్నింగ్గా కనిపిస్తున్నాం చూసారా. ఇలా మీరు కూడా మీ మమ్మీతో ఇలా ట్విన్నింగ్గా సపరేట్గా ఇలా వేరే రిచ్ లుక్ ఇచ్చి కలర్స్లో కనిపించాలి అనుకుంటే, వేరే వేరే కలర్స్ కాంబినేషన్లో కనిపించాలి అనుకుంటే మీరు ఇలాంటి కాంబినేషన్లో ఉన్న శారీస్ అనేది మనం meeshoలోనే పర్చేస్ చేసు చాలా ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ అనేది ఒక 2 బల్క్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మర్చిపోవద్దు. పక్కన మా బాబు కేకలు చూస్తున్నారు కదా. ఓకే అండి, ఓకేనా? See you in the next video. Okay, bye.